Hello friends, welcome back to our channel. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ తర్వాత బాలక్రామ్ ఆలయంలో అద్భుతం జరిగింది. ప్రాణప్రతిష్ఠ రోజు సాయంత్రం ఓ కోతి రహస్య మండపం ద్వారా గర్భగుడిలోకి ప్రవేశించి ఉత్సవమూర్తి వద్దకు చేరింది. అంతేకాదు, అక్కడ మరో ఆసక్తికర ఘటన కూడా జరిగింది. అయోధ్యలోని రామ్లల్లా ఆలయంలో పోయిన ఓ పర్సు హరిద్వార్లో దొరికింది. దాదాపు 680 కిలోమీటర్ల దూరంలో లభ్యమైంది. బాలరాముడి ఆశీస్సుల వల్ల పోయిన పర్సు మళ్లీ దొరికిందని ఆ పర్సును పోగొట్టుకున్న కుటుంబం సంబరపడుతోంది. తమిళనాడుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త శ్రీధర్ వెంబు కుటుంబం జనవరి 22న రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి వెళ్లారు. ఆయన తల్లి జానకి అయోధ్య ఆలయంలో పర్సును పోగొట్టుకున్నారు. ఆ పర్సులో 63,550 రూపాయల నగదు, ఆధార్ కార్డుతో సహా పలు వస్తువులు ఉన్నాయి. అయితే ఆ మహిళ డబ్బుల గురించి చింతించకుండా మొదట రామ్లల్లాను దర్శించుకోవాలని నిర్ణయించుకున్నారు. సెక్యూరిటీ సహాయంతో బాలరామయ్యను కనులారా వీక్షించి దర్శనం చేసుకున్నారు. తన పర్సును తిరిగి తన దగ్గరకు చేర్చమని మనసులో బాలరామయ్యను ప్రార్థించారు. తన తల్లి పర్సు కనిపించకపోవడంతో శ్రీధర్ వెంబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత తంజావూరుకు సమీపంలోని తెన్కాశీకి చేరుకున్నారు. అయితే జానకి పోగొట్టుకున్న పర్సు అయోధ్యకు 680 కిలోమీటర్ల దూరంలోని హరిద్వార్లో ఒక సన్యాసి వద్ద లభ్యమైంది. హరిద్వార్కు చెందిన సాధువు సుధా ప్రేమానంద్ మహారాజ్ కూడా జనవరి 22న రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే అనుకోకుండా ఆ వృద్ధురాలి పర్సు ఆయన బ్యాగులో పడిపోయింది. హరిద్వార్ వెళ్ళాక తన సంచిలో ఉన్న పర్సును గుర్తించారు. పర్సులో ఉన్న ఆధార్ కార్డు ఆధారంగా పోలీసులను సంప్రదించారు. తన బ్యాగ్లో పర్సు లభ్యమైందని, అందులో డబ్బులతో పాటు ఆధార్ కార్డు ఉందని, వాటిని తిరిగి వారికి అందించమని కోరారు. అనంతరం అయోధ్య పోలీసులు శ్రీధర్ను సంప్రదించారు. పర్సులో ఉన్న ఆధార్ కార్డు, పూజా సామాగ్రి, నగదు 66,290 రూపాయలను తిరిగి తీసుకోవాలని శ్రీధర్కు సూచించారు. ఈ క్రమంలోనే ఆయన మళ్లీ బుధవారం రామాలయానికి వెళ్లారు. ఎస్ఎస్ఎఫ్ ఇన్ఛార్జ్ యశ్వంత్ సింగ్ శ్రీధర్కు పర్సును అందించారు. రాముడి ఆశీర్వాదం వల్ల పర్సు దొరికిందని కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.